శ్రీ మహావిష్ణువు యొక్క అంశంతో జన్మించినటువంటి వేదవ్యాస మహర్షి అష్టాదశ పురాణాలని, వేద విభాగాన్ని, mahabharat రచన, బ్రహ్మసూత్ర రచన చేశాడు. అటువంటి గొప్ప మహర్షి చేసినటువంటి ఈ రచనను లోకానికి అందించినటువంటి వాడు సూత మహర్షి. ఈ పురాణాలని లోకానికి తెలియచేయడానికి అతడు నైమిశారణ్యవాసులకు చెప్పాడు. నైమిశారణ్యవాసులు అంటే శౌనకుడు మొదలైనటువంటి 88,000 మంది ఋషులు ఈ పురాణాలని విన్నారు. దీనిలో ఈ అష్టాదశ పురాణాలను ఒక శ్లోకంలో చెప్తూ ఉంటారు. ఏంటి అంటే, మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వా చతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని ప్రచక్షత అని అంటారు. మద్వయం అంటే మత్స్య పురాణము, మార్కండేయ పురాణము. భద్వయం అంటే భాగవత పురాణము, భవిష్యత్ పురాణము. భ్రకారముతో బ్రహ్మ పురాణము, బ్రహ్మ వైవర్త పురాణము, బ్రహ్మాండ పురాణము. వచతుష్టయం అంటే వకారముతో వాయు పురాణం, వరాహ పురాణము, వామన పురాణము, విష్ణు పురాణం. అకారముతో చెబితే ఇక్కడ అగ్ని పురాణాన్ని చెబుతారు. నకారముతో అయితే నారద పురాణము, పకారముతో పద్మ పురాణము, లింకారముతో లింగ పురాణము, గకారముతో గరుడ పురాణము, కుకారముతో కూర్మ పురాణము, స్కకారముతో స్కంద పురాణము అని చెబుతారు. అష్టాదశ పురాణాల్లో మొదటిది మత్స్య పురాణము. ఇందులో 14,000 శ్లోకాలు ఉంటాయి. ఇది మత్స్యావతారం ఎత్తినటువంటి విష్ణువు చేత మనువునికి బోధించబడింది. దీంట్లో కార్తికేయ, యయాతి, సావిత్రుల తాలూకు చరిత్రలు ఇందులో చెప్తూ ఉంటారు. ధర్మ ఆచరణాలు, ప్రయాగ, వారణాసి మొదలైన పుణ్యక్షేత్ర మహత్యాల గురించి ఇందులో వివరించబడింది. ఇక మార్కండేయ పురాణము, ఇందులో 9,000 శ్లోకాలు ఉంటాయి. మార్కండేయ మహర్షి చేత చెప్పబడింది ఇది. శివ విష్ణువుల మహత్యము, ఇంద్ర, అగ్ని, సూర్యుల తాలూకు మహత్యాలు ఇందులో చెప్పబడింది. తర్వాత సప్తశతి. సప్తశతి అంటే చండీ హోమము, శతచండీ, సహస్రచండీ, ఇవి హోమ విధానం గురించి ఇందులో చెప్పబడింది. ఇక భాగవత పురాణము, దీనిలో 18,000 శ్లోకాలు ఉంటాయి. వేదవ్యాసుని వలన శుకునకు, శుకును వలన పరీక్షిత్ మహారాజుకి 12 స్కందములలో శ్రీ మహావిష్ణువు అవతారాలలో శ్రీకృష్ణ జననము, లీలా చరితములు మొదలైనవి ఇందులో చెప్పబడ్డాయి. ఇక భవిష్యత్ పురాణంలో 14,500 శ్లోకాలు ఉంటాయి. సూర్య భగవానునిచే మనువునకు సూర్యోపాసన విధి, అగ్ని దేవతారాధన విధానము, వర్ణ ఆశ్రమ ధర్మములు వివరించబడినవి. ముఖ్యంగా భవిష్యత్ అనగా రాబో కాలము, భవిష్యత్తులో జరగబో విషయాలు వివరణ ఈ భవిష్యత్ పురాణంలో చెప్పబడింది. ఇక బ్రహ్మ పురాణము, దీనినే ఆది పురాణము లేదా సూర్య పురాణము అని కూడా అంటారు. దీనిలో 10,000 శ్లోకాలుంటాయి. బ్రహ్మచే దక్షునకు శ్రీకృష్ణ, మార్కండేయ, కశ్యపుల చరిత్ర వర్ణనలు, వర్ణ ధర్మాలు, ధర్మ ఆచరణాలు, స్వర్గ నరకములు వీటి గురించి వివరించబడింది ఈ బ్రహ్మపురాణంలో. ఇక బ్రహ్మాండ పురాణం, దీనిలో 12,000 శ్లోకాలుంటాయి. ఈ పురాణం బ్రహ్మచే మరీచికి చెప్పబడింది. రాధాదేవి, శ్రీకృష్ణుడు, పరశురాముడు, శ్రీరామచంద్రుల చరిత్ర, శ్రీ లలితా సహస్రనామ స్తోత్రము, శివకృష్ణ స్తోత్రము, గాంధర్వము, ఖగోళ శాస్త్రము మరియు స్వర్గ నరకాల గురించి ఇందులో వివరణ ఇవ్వబడింది. ఇక బ్రహ్మ వైవర్త పురాణము, దీనిలో 18,000 శ్లోకాలుంటాయి. సావర్ణునిచే నారదునికి చెప్పబడింది ఇది. ఇందులో స్కంద, గణేశ, రుద్ర, శ్రీకృష్ణుల వైభవము, సృష్టికర్త బ్రహ్మ సృష్టికి కారణమైనటువంటి భౌతిక జగత్తు అంటే ప్రకృతి, తర్వాత దుర్గా, లక్ష్మి, సరస్వతి, సావిత్రి, రాధ మొదలైనటువంటి పంచశక్తుల ప్రభావం గురించి కూడా ఈ పురాణంలో వివరించబడింది. ఇక వరాహ పురాణము, ఇందులో 24,000 శ్లోకాలుంటాయి. వరాహ అవతారం ఎత్తినటువంటి విష్ణువుచే భూదేవికి చెప్పబడింది ఈ వరాహ పురాణము. విష్ణుమూర్తి ఉపాసనా విధానము ఇందులో ఎక్కువగా కనిపిస్తుంది. పరమేశ్వరి పరమేశ్వరుల చరిత్రలు, ధర్మశాస్త్రము, వ్రతకల్పములు, పుణ్యక్షేత్ర వర్ణనలు ఈ పురాణంలో ఉంటాయి. ఇక వామన పురాణం, దీనిలో 10,000 శ్లోకాలు ఉంటాయి. పులస్త్య ఋషి నారద మహర్షికి ఉపదేశించింది ఇది. శివలింగ ఉపాసన, శివపార్వతుల కళ్యాణము, శివగణేశ కార్తికేయ చరిత్ర, భూగోళము, ఋతువర్ణనలు ఇందులో వివరించబడింది. ఇక వాయు పురాణం, దీనిలో 24,000 శ్లోకాలు ఉంటాయి. ఇది వాయుదేవునిచే చెప్పబడింది. శివ భగవానుని మహాత్యము, కాలమానము, భూగోళము, సౌరమండల వర్ణన మొదలైనవి ఇందులో ఉంటాయి. ఇక విష్ణు పురాణంలో 23,000 శ్లోకాలు ఉంటాయి. పరాశరుడు తన శిష్యుడైనటువంటి మైత్రేయునికి బోధించింది. విష్ణు మహాత్యము, శ్రీకృష్ణ, ధ్రువ, ప్రహ్లాద, భరతుల చరిత్రలు ఇందులో చెప్పబడ్డాయి. అగ్ని పురాణము, ఇందులో 15,400 శ్లోకాలు ఉంటాయి. అగ్ని భగవానుంచే వశిష్ఠునకు శివ, గణేశ, దుర్గా, భగవత్ ఉపాసన, వ్యాకరణము, ఛందస్సు, వైద్యము, లౌకిక ధర్మాలు, రాజకీయము, భూగోళ ఖగోళ శాస్త్రాలు, జ్యోతిష్యము మొదలైన విషయాల గురించి ఇందులో చెప్పబడ్డాయి. నారద పురాణం, ఇందులో 25,000 శ్లోకాలు ఉంటాయి. నారదుడు సనక, సనందన, సనత్కుమార, సనాతన అని నలుగురు బ్రహ్మమానస పుత్రులకు చెప్పిందే ఈ నారద పురాణము. అతి ప్రసిద్ధి చెందినటువంటిది. శివస్తోత్రము ఇందులో ఉన్నది. వేదాంగములు, వ్రతములు, బదరి, ప్రయాగ, వారణాసి క్షేత్రాల వర్ణన కూడా ఇందులో మనకు కనిపిస్తుంది. ఇక స్కాంద పురాణం, ఇందులో 81,000 శ్లోకాలు ఉంటాయి. ఇది కుమారస్వామిచే చెప్పబడింది. ఇందులో శివచరిత్ర వర్ణన, స్కందుని మహాత్యము, ప్రదోష స్తోత్రములు, కాశీఖండము, కేదార్ ఖండము, రేవాఖండము. రేవాఖండము అంటే ఇందులోనే సత్యనారాయణ వ్రతకల్పము మనకి ఇందులోనే వస్తుందన్నమాట. వైష్ణవ ఖండము, వైష్ణవ ఖండం అంటే వెంకటాచల మహత్యం గురించి ఇందులోనే చెప్పబడింది. ఉత్కల ఖండము అంటే పూరి జగన్నాథ క్షేత్ర మహత్యం గురించి ఇందులో చెప్పబడింది. కుమారికా ఖండము అంటే అరుణాచల క్షేత్రం గురించి కూడా ఇందులో చెప్పబడింది. ఇక బ్రహ్మఖండము అంటే రామేశ్వర క్షేత్ర మహత్యం గురించి కూడా ఇందులో చెప్పారు. బ్రహ్మోత్తర ఖండము అంటే గోకర్ణ క్షేత్రము, ప్రదోష పూజ, అవంతికా ఖండము అంటే క్షిప్రా నది మహాకాల మహత్యము మొదలైనవి ఇందులో చెప్పబడ్డాయి. ఇక లింగ పురాణం. లింగ పురాణం ఇందులో శివుని ఉపదేశాలు, లింగరూప శివ మహిమ, దేవాలయ ఆరాధనలతో పాటు వ్రతములు, ఖగోళ, జ్యోతిష్య, భూగోళ శాస్త్రాలు ఇందులో వివరించారు.
ఇక గరుడ పురాణం, ఇది 19,000 శ్లోకాలు. ఇది విష్ణువు చేత గరుత్మంతుడికి ఉపదేశించబడింది. ఇందులో శ్రీ మహావిష్ణువు ఉపాసన, గరుత్మంతుని ఆవిర్భావము, జనన మరణములు, జీవి యొక్క స్వర్గ నరక ప్రయాణాలు దీంట్లో తెలియజేశారు. ఇక కూర్మ పురాణము, ఇందులో 17,000 శ్లోకాలు ఉంటాయి. కూర్మావతారం ఎత్తినటువంటి విష్ణువుచే చెప్పబడింది ఇది. వరాహ నారసింహ అవతారాలు, లింగరూప శివారాధన, ఖగోళము భూగోళములో, తర్వాత వారణాసి ప్రయాగ క్షేత్ర వర్ణన ఇందులో చెప్పబడ్డాయి. ఇక పద్మపురాణము, జన్మాంతరాల నుండి చేసినటువంటి పాపాలను కేవలము వినినంతనే పోగొట్టేది ఈ పద్మపురాణం. అష్టాదశ పురాణాల్లో కల్లా అత్యధికమైనటువంటి శ్లోకాలు ఉండేది కూడా ఈ పద్మపురాణమే. ఇందులో 85,000 శ్లోకాలు ఉంటాయి. తర్వాత ఇందులో మధుకైటభ వధ, బ్రహ్మ సృష్టి కార్యము, గీతార్థ సారము, పఠన మహత్యము, గంగా మహాత్యము, పద్మగంధి దివ్యగాథ, గాయత్రి చరిత్ర, రావి వృక్ష మహిమ, విభూతి మహత్యము, పూజా విధులు విధానము, భగవంతుని సన్నిధిలో ఏ విధముగా మనము ప్రవర్తించాలి అనేది ఈ పద్మపురాణంలో తెలుసుకుంటాం. ఈ విధముగా వేదవ్యాసుడు రాసినటువంటి అష్టాదశ పురాణాల్లో వీటి గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది.